శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం తలమర్ల వాండ్లపల్లి పంచాయతీ పెద్దయల్లంపల్లి గ్రామంలో నేడు సాయంత్రం కేంద్ర సాయుధ బలగాలతో మరియు బీఎస్ఎఫ్ పోలీసుల సిబ్బందితో si లింగన్న ఆధ్వర్యంలో police కవాతు నిర్వహించారు. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే ధ్యేయంగా ఈ కవాతును నిర్వహించడం జరిగిందని, ప్రజలకు ధైర్యాన్ని నింపి భరోసా కల్పిస్తూ ఎన్నికల సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, అల్లర్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగాలని ప్రజల్లో ధైర్యాన్ని నింపుతూ ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకోవాలని ఈ police కవాతును నిర్వహించడం జరిగిందని si లింగన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సాయుధ బలగాలు, బీఎస్ఎఫ్ పోలీసులు మరియు nallacheruvu police సిబ్బంది పాల్గొన్నారు.
కాదు, ఇట్లే పోతే దాంట్లో పోతున్నాం కదా, అవసరం లేదా?
పోను. పోను.
అయ్యో.